హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదిగో మా అమ్మాయి చంటిబిడ్డ సారి పెట్టి పంపడానికి చలివిడి తయారు చేయడానికి ముందు రోజునే బియ్యం నానబెట్టేసామండి. ఇప్పుడు కడిగేసి వాడదేవేసి చలివిడి చేస్తాం. అది పంచదార చలివిడి ఎలా చేయాలో చూద్దాము, ఓకేనా? ముందు రోజున బియ్యం నానబెట్టినప్పుడు కూడా ఒక 7-8 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడిగేసి అప్పుడు నైట్ అంతా నానబెట్టి మళ్ళీ తెల్లారి మనం పిండి ఆడించే ముందు కడిగేసి వాడదేవాలన్నమాట. ఇదిగో మా కోడలు హెల్ప్ చేస్తుంది, మా మనవరాలు కూడా హెల్ప్ చేస్తుందండి. ముగ్గురం కలిసి కడిగేసాం శుభ్రంగా. చూసుకోండి, కొంచెం వాసన స్మెల్ చూసుకుని మంచి వాసన వచ్చే వరకు శుభ్రం కడిగేసుకున్న తర్వాత ఇలాగా మంచి నీట్గా ఉన్న సంచులు తీసుకుని బియ్యం అన్నీ అలా వాడదే వేయండి. వాడదే వేసి మీకు చూపిస్తున్నాను. మొత్తం వేసాను. కన్నాలు అవి పెట్టుకుంటే ఇంకా పెడతాను. అలా అలా పెట్టేయండి. చుట్టూ ఒక 5-6 కన్నాలు పెడితే ఇందులో వాటర్ అంతా శుభ్రంగా వాడిపోతుంది. అప్పుడు మనం పిండి ఆడించుకోవాలన్నమాట అండి. ఏం వాడిపోయినాయండి, మిల్లు దగ్గర పంపించాను. మనం అందులో కావాల్సినవి రెడీ పెట్టేసుకోవాలి. ఏమేమంటే యాలకుల పొడి మిక్సీ పట్టేసాను. ఇదిగోండి జీడిపప్పు దోరగా వేపేసి, కొబ్బరి ముక్కలు ఒక 4 కొబ్బరికాయలు కోసేసి చిన్న ముక్కలు కోసేసి దోరగా వేపేసానండి. ఇదిగో పిండి కూడా వచ్చేసింది. చాలా బాగా ఆడారండి. ఆ మిల్లు అతను కూడా చాలా బాగా కడిగారు అన్నారంట. పిండి అయితే చాలా బాగుందండి, పువ్వులా ఉంది. 15 కేజీలు చేద్దామని పంచదార తెప్పించానండి. ఆ బిందెలు చూసి 12 కేజీలు పట్టుపడదాము సరిపోతుందని అంటున్నారు ఆవిడ, చేసేవాడి మా పక్కింటి ఆవిడ మాట అండి, నాగు గారు. 1 కేజీ పంచదారకి కేజీన్నర బియ్యం చొప్పున నానబెట్టుకోవాలండి. ఎన్ని కేజీలు అయితే అన్ని కేజీన్నరలు బియ్యం నానబెట్టుకోవాలి. ఆ ఇంట్లో సిమెంట్ వర్క్ జరుగుతుందండి, ఇసుక అదినని మా పక్కన తోటిగాళ్ళ గారి ఇంట్లో పెట్టామండి.
నీళ్ళ
నీళ్ళ ఇదిగో
చెంబేనా?
చాలా.
కొంచెం
పంచదార ములిగే అలా దగ్గర చూపించండి. ఇదిగోండి పంచదార అలా ములిగే వరకు నీళ్ళు పోసుకోండి, మరీ ఎక్కువ కాకుండా. కలుపుతూ కలుపుతూ ఉండాలా?
ఏమా
బాగా కలుపుతూ ఉండాలా? పొంగు వచ్చేటప్పుడా? కూర్చోండి మీరు.
నిమ్మకాయలు మట్టుకు తెప్పించండి అమ్మా.
అలాగే అలాగే నిమ్మకాయలు ఇంకా వేపేద్దాం.
ఒకసారి
చిన్న పెద్ద కోసేస్తే చిన్న మాడిపోయి పెద్ద ఏగుతులేదు. అవునా? చెరుకు రకంగా కోసారా?
నేను అన్ని తీసాను. నేను అన్నీ మొత్తం
అంటే 10 కేజీలు పంచదారకి ఎన్ని నిమ్మకాయలు వేయాలి దీనికి?
4.
నాలుగా? ఆహా.
ఇదిగో పోసేస్తున్నారండి. అదే మురికి లాంటి చెట్టులాగా వచ్చేస్తుందట, అప్పుడు తెల్లగా వస్తుందండి. అందుకోసం నిమ్మరసం వేస్తున్నాం. మురికి లాంటిది చెట్టులాగా వచ్చేస్తుందండి.
వేస్తేనా?
వేస్తేనే.
మధ్యలో
సంటిపెట్టేసరికి అందరు హెల్ప్ తీసుకుని అందరి సహాయంతో సంటిపెట్టేసారి చలివిడి చేసేస్తున్నాం అన్నమాట. ఇదిగో మా పక్కింటి ఆవిడ నాగు గారు మెయిన్, మేమందరం హెల్పర్స్ పడండి. ఇదిగో అందరూ అన్ని చేతులు వేసి చేసేస్తున్నామండి. అందరు హెల్ప్తో చేసేస్తున్నామండి. ఇది ఈవిడ కొబ్బరికాయ ముక్కలు కోసి ఇచ్చారు. ఇంకా అలాగా అందరినీ సహాయం తీసుకుని చేసేస్తున్నాం. అంటే
మళ్ళీ చెప్పండి అంటే ఇప్పుడు చెప్పండి.
నిమ్మకాయ కానీ తేటగా వచ్చేస్తుందమ్మా. అది తెప్పలాగా ఇది నలుపుది
అది అందులో ఉన్న అదే కొంచెం నలుపు లాంటిది వచ్చేస్తుంది, బయటకు వచ్చింది మరి పాకం.
నలుపుది అంతా వచ్చేస్తుంది
ఇప్పుడు అదంతా పడేయడమేనా?
ఆపు ఆపసారి అన్నీ ఒక దాంట్లో పెట్టుకో.
పాడేటువంటి ఇది.
గారి ఇంటికాడ పెట్టాను. ఇది మా ఇంటి దగ్గర వస్తే తెలుస్తుందని ఆవిడ వచ్చిన వాళ్ళందరికీ జ్యూస్లు ఏర్పాటు చేస్తున్నమాట.
స్పెషల్ మ్యాంగో జ్యూస్ అంటండి అది.
Mango juice, mango juice
taste చేసి ఎలా ఉందో చెప్పండి అందరూ ఒకసారి.
సొంతంగా తయారు చేసిందండి. పచ్చి మామిడికాయ అవునా?
పండు మామిడికాయ.
ఎలా చేసే చెప్పు, ఇలా రా.
పచ్చి మామిడికాయ ముక్కలు మిక్సీ పట్టేసి
బాగుందమ్మా, టేస్ట్గానే ఉంది,
అలా రా, చెప్పు చెప్పు,
సబ్జాల గింజలు నానబెట్టి రెండు కలిపి.
అలా పట్టుకో, ఎలా చేసే చెప్పు.
పచ్చి మామిడికాయ ముక్కలు మిక్సీ పెట్టేసి పంచదార వేసి పలుసులా చేసి సబ్జా గింజలు నానబెట్టి కలిపి.
చాలా సూపర్ టేస్ట్ ఉంది, తాగి చెప్తాం.
బాగుందండి.
బాగుందండి,
బాగుంది, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి.
రెసిపీ కావాలితే మా ఛానల్లో వస్తుందండి, ఎవరైనా కామెంట్ పెట్టండి.
ఎవరైనా రెసిపీ కావాలంటే చెప్పండి, కామెంట్ పెట్టండి, నేను కూడా ట్రై చేసి మీకు పెడతా. టేస్ట్ అయితే అదిరిపోయింది, బాగుంది
నాగమణి గారు ఎలా ఉంది మీరు చెప్పండి.
చాలా బాగుందండి.
బాగుందండి. మళ్ళీ చేసుకోవచ్చు అంటారా?
బాగుంది. ఆంటీ పాకం ఎలా రావాలో చూపిస్తున్నారు చూడండి.
ఆంటీనా?
పాకం తెలిస్తే అందరూ చేసుకోవచ్చండి. ఇంకా
ఏమి దాంట్లోని బాగా వస్తుంది.
అయిపోయిందా?
ఇగోమ్మా ఉండవ్వాల చాక్లెట్ లాగా ఉండాలి.
అదిగో అదిగోండి, అలా పాకం ఉండ రావాలంటండి, ఉండ రావాలంట.
చాక్లెట్ టింగ్ మనాల
కొన్ని పింగ్ మనాలా ఈ వేద్దామా కొన్ని ఇదిగోండి కొబ్బరి ముక్కలు కొన్ని వేస్తాను.
ఏంటి చేసేమ్మా.
పాకం పట్టడం అర్థమైందండి, నాకైతే అర్థమైంది. అదే చూసారా, వాటర్లో కొంచెం పాకం వేసుకుని ఇలా ఉండ చుట్టితే మనం చాక్లెట్ లాగా అవ్వాలంటండి. అది మనం గిన్నె కొడితే టక్కుమనేలాగా పాకం రావాలన్నమాట అండి.
ఇక వేలకాయ పొడి అండి, అది 50 గ్రాములు ఆడాను కానీ అంతా వేయలేదు ఆవిడ, సగం వేసారండి. ఓ 25 గ్రాములు పొడి వేసారు. ఇంక పాకం వచ్చేసింది కదా, మా హడావిడి చూడండి. మేమే కాదు పిల్లలు, మా మనవరాలు మా మనవడు కూడా వచ్చేసారండి సెలవుడి చూడడానికి. 12 కేజీలు పంచదార వేసాం కదండి, దగ్గర దగ్గర ఒక అర కేజీ నెయ్యి పట్టిందండి. ఇంకా అదిగోండి పాకం రెడీ అయిపోయింది కదా. ఇంకా కిందకి దింపి పిండి వేసి ఉండకట్టకుండా బలంగా తిప్పాలండి.
ఒకసారి కలుపుతారా ఆంటీ?
ఇంకా మా హడావిడి చూడండి, ఇంకా అందరూ ఒక మా చిన్న తోటికోడలు నేను పిండి వేసామండి. ఆవిడ చేసిన ఆవిడ మా తోటికోడలు ఇంట్లో ఆవిడ శుభ్రంగా కలిపేశారు. ఫస్ట్లో అయితే మేము నలుగురు కలిపేమండి, తర్వాత చిన్నాన్నగారు కలిపారు. ఇదిగో మా మనవడు చూడండి ఎలా చూస్తున్నాడో.
రాకుండా పిండి వేసేయకూడదు మీరు.
మా పెద్ద తోటికోడలు గారు ఎత్తుకుంటే ఇదంతా చాలా వింతగా చూస్తున్నాడండి.
ఎలా వేసింది?
విజయమ్మ గారు
కనిపించాడా మీకు?
దశ నువ్వు ఇలా వచ్చేలే, వాళ్ళు కట్టలేసుకోవాలి.
నువ్వు లేకమ్మా, లేదు.
చెప్పండి.
వీడియోలో తాతయ్య బాబాడు అవుతారండి.
తాతయ్య గారు నన్ను బాగా తీయమ్మా వీడియోలో బాగా వచ్చేలాగా.
అలాగే అలాగే.
లాస్ట్ ఆయనకి తిప్పాలి ఇప్పుడు, ఎండింగ్ మీరే.
ఒకసారి
అదిగోండి పిండి వేస్తున్నాం, ఇద్దరు వేస్తున్నాం, ఇద్దరు కలుపుతున్నారండి. అలా ఉండకట్టకుండా అలా బాగా తిప్పాలన్నమాట.
దశ స్టవ్ రా, be careful, it's very danger.
మరీ స్లోగా తిప్పితే పిండి పాకం బిగిసిపోద్ది, ఎక్కువ పిండి పట్టదు.
Okay
అందుకని స్పీడ్గా వేడి ఉన్నప్పుడే బాగా తిప్పేయాలండి ఉండగట్టకుండా.
yes.
అదిగో చూసారా,
రండి, మీరు ఎలా మీరు చెప్పండి.
సార్లు
తీయమంటండి, కలపండి, అన్ని కూడా కలపండి.
మీరు అత్తి
ఆ గుడ్డలు ఇది కాదు, ఈ కాలు కాదు ఉండదు.
ఇదిగోకుండా
బుట్ట కలపండి.
పెట్టుకో.
కాల్చి తను పెట్టుకుంటాడు.
ఉండండి, మీరు జాతి అని చెప్తా.
చెప్పండి.
మీరు జాతి ఎదురుగా ఒకసారి
అంటే వేడి మీద వేసేమంటున్నారండి.
ఎదురుగా పర్లేదు.
వేడి మీద అయితే ఉడుకుతుంది కదా,
బాగుంది.
తడిపిండి మూలనా
ఉడుకుతుంది కదా, వేడికి ఉడుకుతుంది. చేసేవాళ్ళు కదరా, చేసేవాళ్ళు కదరా, తిరగ కలిపి కూడా ఉండాలి ముందు
నువ్వు లేదమ్మా, లేదు.
దశ ఇటు
ఏమంటారా? కొంచెం తోడుకోండి.
మొత్తం మనం తోడుకుని దాకా చెప్తే మొత్తం బిగుసిపోయి
ఉండ చేసుకోవాలా. అందులో ఉందా పిండి?
కాదండి, అది రెండు బిందులు అయిపోతుందా?
ఇంకో కేజీ పడుతుంది.
రెండు బిందులు అయ్యి కొంచెం వాన ఉంటుందా?
సరిపోతుంది అనుకుంటున్నానండి నేను. ఆ బిల్కుని మీరు అన్న బిల్కుని.
మనం
దోసుడికి వేసి అలా జనాన్ని తీసి అంటే జారిందంటే తోడు.
రెండు ముక్కలు అలా తిన్నా.
మర్చిపోయాను, జై జనసేన పెట్టే.
చాలా మైకు.
ఈయన లేకపోతే ఆవిడే.
అదిగోండి, అలా గట్టి పడే వరకు పిండి వేసి తిప్పాలన్నమాట. మనం కొంచెం ఆ లూజు ఉంటే మళ్ళీ చల్లారిన తర్వాత బిగిసిపోతుంది అన్నమాట. అలా చూడండి, మనం ఆడించిన పిండి ఒక కేజీకి కేజీన్నర ఆడించాం కదా, కొంచెం అలాగా మిగులుతుందండి. కొంచెం సేపట్టుకు ఉండేలాగే ఆడించుకోవాలి.
ఇప్పుడు చిన్నాన్న గారు బాగా ముఖం అయితే కనిపించింది.
గిన్నె పట్టుకో.
కొంచెం బలంగా తిప్పేవాళ్ళు ఉండాలండి మగవాళ్ళు అంటే వాళ్ళు. అది చాలా టైట్గా ఉంటుంది పాకం కదా, కొంచెం జిగురుగా ఉండి పిండేసేటప్పటికి మన కదలదన్నమాట అండి. కొంచెం బలంగా తిప్పేవాళ్ళే ఉండాలి. ఇదిగో రెడీ అయిపోయింది చూడండి. అలా జారుగా ఉంటే తర్వాత బిగిసిపోతుంది అన్నమాట. బిందెలో వేసేస్తున్నారు.
అయినప్పుడు అందులో చేసి అలా ఉంచేసి రేపు మధ్యాహ్నం
పైన వేద్దామండి.
బిందెల్లో
దీనికా ప్లేట్కా అట్టుకోకుండా ఉంటుంది.
ఉంటుంది కొంచెం
ఇప్పుడు వెంటనే తీసేసి వెంటనే బిందెలు వేసేస్తున్నాం.
ముందే రాయాలండి.
ముందు రాసుకోవాలి. ముందు రాస్తే అలా చాలా పడిపోతుంది.
రాగి పాత్రలు ఉంటాయి కదా, ఇత్తడి అందులో.
ఇదిగో వేయండి.
అన్నీ వేసేసి దీంతో ఒకసారి నొక్కు నొక్కండి. నాకు గారు పర్లేదు వచ్చేస్తాయి. ఒక నొక్కు నొక్కండి తెలుసు.
ఇంకో రెండు ఏంటి పెద్ద బిందె కదా. ఏ
వచ్చేస్తాయి అవి పైకి ఎలా నొక్కినా అవి తోడుకునేలాగా పైకి వచ్చేస్తాయి.
నెయ్యి వేస్తారా?
గక్కలదండి, అది కక్కుతుందండి నెయ్యి. నెయ్యి పైకి వచ్చేది.
ఇంకా కొంచెం పరిచితే బాగుంటుంది నీట్గా.
అదే పెడతా ఉండండి.
ముందు చిన్న బిందెలు రెండని వేసామండి, కానీ సలివిడి బాగానే ఉందని మళ్ళీ పెద్ద బిందెల్లో వేసి మారుస్తున్నాము. ఆ పెద్ద బిందెలో వేసామండి. తర్వాత ఇక పక్కన కనిపిస్తుంది కదా బాబుకి చంటిబిడ్డ బిందె, ఆ బిందె పెట్టామండి. కాకుండా ఈ పాల తెపాల్లో ఉందండి, అదిగో గిన్నెలో కనిపించే సలివిడి. ఒక 1000 రూపాయలు ఖర్చు పెడితే ఎంత సలివిడి అయిందో చూసారా. మనం ఒక బిందె, అది ఆ బిందె సలివిడి మా చుట్టాలు చేయించారండి 2500. మనం చేయించుకుంటే చూడండి ఎన్ని బిందెలు అయ్యిందో. కాకపోతే కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు ఉండాలి, తర్వాత కొంచెం మనం కూడా కష్టపడాలండి. అందరం కలిసి సరదా సరదాగా సలివిడి చేసేసామండి. చాలా టేస్ట్ఫుల్గా కుదిరింది, చాలా తృప్తిగా ఉందండి. దేవుడికి పెద్దలకి పెట్టి మేము కూడా టేస్ట్ చేసాము.
సూపర్ అండి సలివిడి.
ఎలా ఉందండి? బాగుందా?
కోవా టేస్ట్ వచ్చేసింది.
కోవా టేస్ట్ లా ఉంది, బాగుంది.
బాగా చేసేది.
ఇంకా అందరిని అడుగు.
బాగుంది బాగుంది.
బాగా చెప్పండి అంకుల్ గారు రివ్యూ. బాగుందా చలివిడి?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
అన్నారండి. చలివిడి అయితే సూపర్గా కుదిరిందండి. మాకు అందరికీ చాలా బాగా నచ్చింది. మీకు ఎంతమందికి నచ్చిందో చెప్పండి. వీడియో చూసి ఎంతమంది ట్రై చేశారో కూడా తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.
ఫోన్లే చిన్న మొక్క.
పోలీసు ఒకటి తినేద్దాం.
6 నెలలు అయిపోయింది కదా. సూపర్ అండి సన్నివిడి.
ఎలా ఉందండి? బాగుందా?
కోవా టేస్ట్ వచ్చేసింది.
కోవా టేస్ట్ లా ఉంది, బాగుంది.
బాగా చేసేది.
ఇంకా అందరిని అడుగు.
బాగుంది, బాగుంది.
బాగా చెప్పండి అంకుల్ గారు రివ్యూ. బాగుందా చలివిడి?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
ఎదురుగా కాకుండా బాగుంది.
పంచదార లెక్క.